ఓం గం గణపతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. వ్యాస పూర్ణిమ, గురు పౌర్ణిమ విశిష్టత. గురువు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒకటే జన్మించిన రూపం అంటే సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపమే గురువు. గు అంటే అంధకారము లేదా అజ్ఞానాన్ని, రు అంటే నిరోధించుట లేక నశింపచేయుట అని. గురువు అంటే అజ్ఞానాన్ని నశింపచేయువారు అని అర్థం. శ్రద్ధమంధకారస్య కృత నిరోధక అని పెద్దల వచనం. గురువు చేయవలసినది తన శిష్యులకు అంధకారంలోంచి వెలుగులోకి తీసుకురావటం. ఈ భౌతిక జగత్తులో ఏ మానవుడు సంసార యాతనలు అనుభవించకుండా చూడటం ఆ గురువు కర్తవ్యం. ఆ గురువు సాన్నిధ్యంలో కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనే దుర్గుణాలను, అహంకారాన్ని విడిచిపెట్టి ధ్యాన సాధన చేస్తే హృదయం పవిత్రమవుతుంది. అప్పుడు ఆ పవిత్రమైన హృదయంలో జ్ఞానమనే దీపం వెలిగించుకోవడం సాధ్యమవుతుంది. విజ్ఞానానికి మూలం విద్య. ఆ విజ్ఞానాన్నే నేర్పేవాడు గురువు. అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞానాన్ని అందించే గురువుని ఎప్పుడూ గౌరవించాలి. ఒకప్పుడు గురుకులాలుండేవి. వాటిలో చేరిన విద్యార్థులకు తల్లి తండ్రి అన్నీ తామే అయ్యేవారు గురువులు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటారు. తల్లి తండ్రి తర్వాత స్థానం గురువుదే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దైవోపచారం చేస్తే గురువైనా రక్షిస్తాడు. అదే గురువుకు కోపం వస్తే ముల్లోకాలలో ఎవరూ రక్షించలేరట. అందుకే సమస్త విద్యలను నేర్పే గురువుకు, జ్ఞానాన్ని అందించే గురువుకు సేవ చేసి గురుకృప పొంది మహనీయులైన వారు ఎందరో ఉన్నారు. గురువును గోవిందుడిని పక్కన పెట్టి ముందు ఎవరికి నమస్కారం చేస్తావంటే గురువుకే నమస్కరిస్తాను. కారణం గోవిందుడు ఉన్నాడని చెప్పింది గురువే కదా అంటాడు భక్త కబీర్ దాస్. అది మన భారతీయ సంస్కృతి ఆర్షధర్మం నేర్పిన గురువు యొక్క ప్రాముఖ్యం. కాబట్టి గురు పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ గురువులను సేవించాలి. గురు పౌర్ణిమ విశిష్టత. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున వ్యాస మహర్షి జన్మతిథి అయిన గురు పౌర్ణమిగా మనం జరుపుకుంటాం. గురువు అంటే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించేవాడు. సనాతన ధర్మంలో గురువును భగవంతునికి భక్తునికి మధ్య సంధానకర్తగా భావిస్తుంటారు. వేదవ్యాసుని మానవ జాతికంతటికీ మంచి ఆధ్యాత్మిక వారసత్వాన్ని మిగిల్చి వెళ్ళారు కాబట్టి ఆయనకి మానవాళికంతటికీ గురువుగా భావిస్తుంటారు. వేదవ్యాసుని పూర్వనామం కృష్ణ ద్వైపాయనుడు. వేదకాలపు సంస్కృతినంతా 4 వేదాల్లో ఆయన సంకలనం చేసిన తర్వాత ఆయన్ను వేదవ్యాసుడిగా పిలవడం ప్రారంభించారు.
లోకానికంతటికీ జ్ఞానాన్ని అందించిన గురువు వ్యాసుడు. కాబట్టి వ్యాసుని జన్మతిథి అయిన ఆషాఢ శుద్ధ పూర్ణిమను గురు పౌర్ణిమగా జరుపుకోవడం ఆచారమైంది. గురు అనే పదంలో గు అంటే అక్షరం, అంధకారాన్ని, రు అనే అక్షరం వెలుగును సూచిస్తాయి. జ్ఞానశక్తి సమారూఢ తత్వమాలా విభూషిత భుక్తి ముక్తి ప్రదాత చ తస్మై శ్రీ గురవే నమః. శిష్యునిలో అజ్ఞానాంధకారాలను తొలగించే బాధ్యతను గురువు తీసుకుంటాడు. కాబట్టి గురువుకే ప్రథమ స్థానమిచ్చారు. మాత పిత గురువులలో జన్మనిచ్చిన వారి ప్రక్కన గురువుకి అత్యంత విశిష్టమైన స్థానాన్ని కల్పించినది ఇందుకే. అలానే ఈ రోజు తప్పకుండా ఈ శ్లోకం స్మరించుకోవాలి. నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్ర వినత్వయా భారత తైలపూర్ణ ప్రజ్వలితో జ్ఞానమాయా ప్రదీపః. న గురోరధికం తత్వం న గురోరధికం తపః తత్వజ్ఞానాత్పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః. గురువుని మించిన తత్వం, తపస్సు, జ్ఞానం వేరొకటి లేవు. గురు పౌర్ణమి నాడు వ్యాసుల వారు రచించిన ఏ గ్రంథం చదివినా చాలా మంచిది. గురుపీఠానికి ఆద్యులైన నారాయణుణ్ణి, సదాశివుడిని, బ్రహ్మదేవుడిని, వశిష్ఠుల వారిని, శక్తిమునిని, పరాశరుడిని, వ్యాసుల వారిని, శుక మహామునిని, గౌడపాదుల వారిని, గోవింద భగవత్పాదులను, శంకరాచార్యుల వారిని ఈరోజు పూజిస్తే విశేష ఫలం లభిస్తుంది. అంతేకాదు, తమ గురువులను కూడా ప్రతి ఒక్కరూ ఈ రోజున గౌరవించి పూజించాలి. వ్యాస పూర్ణిమ, గురు పౌర్ణిమ గురించి మళ్ళీ చెప్తున్నారు. నిజానికి వ్యాసుడు అనేది ఒక పదవి పేరు. ప్రతి ద్వాపర యుగంలోనూ ఒక వ్యాసుడు ఉద్భవిస్తాడు. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే వ్యాసుడుగా అవతరిస్తాడు. ఈ అనంతంగా తిరిగే కాలచక్రంలో ధర్మం కృతయుగంలో 4 పాదాలతో, త్రేతాయుగంలో 3 పాదాలతో, ద్వాపర యుగంలో 2 పాదాలతో, ఈ కలియుగంలో ఒక పాదంలో నడుస్తుంది. వశిష్ఠ మహామునికి ముని మనమడు, శక్తి మహామునికి మనుమడు, పరాశరునికి పుత్రుడు, శుకమహర్షికి జనకుడైనట్టి నిర్మలుడైనట్టి తపపు అనే ధనరాశి కలిగిన శ్రీ వ్యాసుల వారికి నమస్కారము. ఆది గురువు వేదవ్యాసుల వారు. వ్యాసుల వారు పుట్టినరోజునే గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి అంటారు. నారాయణమూర్తి స్వరూపమే వేదవ్యాసుల వారు. అందుకే ఆయన్ని అపర నారాయణుడని పిలుస్తారు. వేద విభజన చేసిన మహానుభావుడాయన. అందువల్లనే మనకు అష్టాదశ పురాణాలు ఏర్పడ్డాయి.
ఆయన వల్లనే మనకు అష్టాదశ దశ పురాణాలు ఏర్పడ్డాయి. భారత భాగవతాలందించిన వారు వ్యాసుల వారు. వ్యాస మహర్షి ఒక వ్యక్తి పేరు మాత్రమే కాదు, ప్రతి ద్వాపర యుగంలోనూ ఒకసారి వ్యాసుడు ఉద్భవిస్తాడు. ప్రస్తుతం మనం ఉంటున్నది వైవస్వత మన్వంతరంలో 28వ యుగంలోని వ్యాసుడు కృష్ణ ద్వైపాయనుడు కాలంలో. ఇంతవరకు వ్యాస పీఠాన్ని అధిరోహించిన వ్యాసుల పేర్లు: 1 స్వాయంభువ, 2 ప్రజాపతి, 3 ఉషన, 4 బృహస్పతి, 5 సవిత, 6 మృత్యువు, 7 ఇంద్ర, 8 వశిష్ఠ, 9 సారస్వత, 10 త్రిధామ, 11 త్రివృష, 12 భరద్వాజ, 13 అంతరిక్షక, 14 ధర్ముడు, 15 త్రయారుణ, 16 ధనంజయుడు, 17 కృతంజయుడు, 18 సంజయ, 19 భరద్వాజ, 20 గౌతమ, 21 ఉత్తముడు, 22 వాజశ్రవ, 23 సోమ సుష్మాయన, 24 వృక్షుడు, 25 శక్తి, 26 పరాశరుడు, 27 జాతూకర్ణి. ప్రస్తుతం 28వ వేదవ్యాసుని పేరు కృష్ణ ద్వైపాయనుడు. ఆయన జన్మించిన తిథి అయిన ఆషాఢ శుద్ధ పూర్ణిమను గురు పౌర్ణిమగా జరుపుకుంటాం. లోకానికంతటికీ జ్ఞానాన్ని అందించిన గురువు వ్యాసుడు కాబట్టి వ్యాసుని జన్మతిథిని గురు పౌర్ణిమగా జరుపుకోవడం ఆచార్యమైంది. 28వ వేదవ్యాసుల వారి జయంతి. ఇతడు పరాశర మహర్షికి, మత్స్యగంధికి, సత్యవతికి కృష్ణవర్ణం నల్లని రంగుతో ఒక ద్వీపంలో జన్మించారు కనుక కృష్ణ ద్వైపాయనుడు అని పిలువబడ్డాడు. పుట్టి పుట్టగానే చేతిలో కమండలం, దండము చేతబట్టి తపస్సు చేసుకోవడానికి వెళ్తానని తల్లి మత్స్యగంధి అనుమతితో తపస్సుకు వెళ్ళిన తపోధనుడు కృష్ణ ద్వైపాయనుడు. వ్యాస మహర్షి 4 వేదాలను విభజించి లోకానికి అందించాడని పురాణాలు చెబుతున్నాయి. పూర్వం సోమకాసురుడు వేదాలని సముద్రంలో దాచేస్తే శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో ఆ వేదాలను తీసుకొచ్చాడు. అలా వచ్చిన వేదాలు ఒకదానితో ఒకటి కలిసి కలగాపులగం అయిపోగా వాటిని వ్యాస మహర్షి విడదీసి విభజించి 4 వేదాలుగా లోకానికి అందించాడు. వేదరాశిని నిత్య కర్మలలో క్రతువుల్లో వాడి ఉపయోగాలను బట్టి ఋక్కు, యజుర్, సామ, అథర్వణ వేదాలుగా విభజించి వేదవ్యాసుడైనాడు. ఆ తరువాత బ్రహ్మదేవుని ఆజ్ఞతో విఘ్నేశ్వరుడు రాయగా వేద సారాన్నంతా చేర్చి పంచమ వేదంగా ప్రసిద్ధికెక్కిన భారత ఇతిహాసాన్ని గ్రంథస్థం చేశాడు. అంతేకాక భాగవతాన్ని, అష్టాదశ పురాణాలను మనకు ప్రసాదించాడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అవతారంగా భావించే వ్యాస భగవానునిగాను ఆది గురువుగాను భావిస్తారు.
విష్ణు సహస్రనామ పీఠికలో కూడా వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః అని వ్యాసునికి విష్ణువుకి అభేదం చెప్పబడింది. వేదవ్యాసుడు అనంతంగా ఉన్న వేదాలను విభజించి పైలుడికి శిష్యునకు పైలుడను శిష్యునకు ఋక్సంహితను, వైశంపాయనుకు యజు సంహితను, జైమినికి సామ సంహితను, సుమంతనకు అథర్వ సంహితను బోధించి వానిని లోకములో వ్యాప్తి చేయండని ఆదేశించాడు. వ్యాసుడు వేదాలను విభజించడమే కాకుండా అష్టాదశ పురాణాల్ని, ఉప పురాణాలను రచించాడు. బ్రహ్మసూత్రాల్ని వివరించాడు. భారత భాగవతాల్ని రచించాడు. తాను గ్రంథస్థం చేసిన పురాణేతిహాసములను సూతునకు తెలియజేసి ప్రచారం చేయమని చెప్పాడు. వ్యాస భగవానుని అనుగ్రహం వలన జ్ఞానం విస్తరించి విశ్వవ్యాప్తం అయ్యింది. సూత మహాముని ప్రధాన ప్రచారకుడై విషయములు బహుళ ప్రచారం చేశాడు. స్మృతికర్తలలో వ్యాసుల వారు ఒకరు. 2 అధ్యాయముల ఈ గ్రంథానికి లఘు వ్యాస స్మృతి అని పేరు. ఇందులో మానవులకు ఉపయోగపడే ఆచార విషయములు ఉన్నాయి. ఇదే వ్యాస సంహితగా విఖ్యాతి పొందింది. వ్యాస మహర్షి సుపుత్రుని కోసం తపస్సు చేసి శివుని నుంచి వరాన్ని పొందాడు. ఆయనకి ఘృతాచి అనే అప్సరస వలన బ్రహ్మజ్ఞాని అయిన శుకుడు జన్మించాడు. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధం. తాత్పర్యం: వశిష్ఠుని ముని మనమడైన కల్మషరహితుడైన శక్తికి మనుమడైన పరాశరుని కుమారుడైన శుకమహర్షి తండ్రి అయిన ఓ వ్యాస మహర్షి, నీకు వందనము. వ్యాసో నారాయణో హరిహి అన్నారు. వ్యాస భగవానుడు సప్త చిరంజీవులలో ఒకరు. మహాభారత రచనకు తన మనసులో ఒక ప్రణాళికను తయారు చేసుకున్నాడు వేదవ్యాసుడు. తాను చెబుతుంటే అంత వేగంగా రాసేవారు ఎవరు ఉన్నారు అని విచారంలో ఉండగా బ్రహ్మ వ్యాసుని కోరికను గుర్తించి అతని ఎదుట ప్రత్యక్షమై, వ్యాస, నీ కావ్యరచనకు తగిన వాడైన గణపతిని స్మరించు అని తెలిపి అదృశ్యమయ్యాడు. అంతట వ్యాసుడు గణేశుని ప్రార్థించగా గణేశుడు ప్రత్యక్షమయ్యాడు. నేను మనసులోంచి రచించిన భారతాన్ని నేను చెబుతూ ఉంటే నువ్వు రాయాలని కోరాడు వ్యాసుడు. సరే అని ఒక షరతు పెట్టాడు గణేశుడు. నేను వ్రాసే ఘంటం ఆగకుండా నువ్వు చెప్పాలి. నా ఘంటం ఆగిన వెడల నేను వ్రాయనని అన్నాడు. దానికి వ్యాసుడు అంగీకరించి నేను చెప్పిన శ్లోకాలను అర్థం చేసుకుని నువ్వు రాయాలని అన్నాడు. ఈ నియమానికి అంగీకరించాడు గణపతి. ఇలా వేద ధర్మాలను ప్రతిపాదిస్తూ వేదవ్యాసుడు చెబుతూ ఉంటే 4 వేదాల సారమైన పంచమ వేదమని మనం చెప్పుకునే మహాభారతం అవతరించింది.
ఈయన వల్లే కురువంశం అభివృద్ధి చెందింది. తల్లి కోరికపై ధృతరాష్ట్రుని అంబాలికకు పాండురాజుని, అంబిక దాసికి విదురుని ప్రసాదించినాడు. పాండవాగ్రజుడైన ధర్మరాజుకి ప్రతిస్మృతిని ఉపదేశించిన వ్యాసుడే. దానిని ధర్మరాజు ద్వారా అర్జునుడు ఉపదేశం పొంది దేవతలకు మెప్పించి అస్త్ర శస్త్రాలను పొందాడు. ప్రతిస్మృతి అంటది. కురు పాండవ చరిత్ర ఖ్యాతి పొందేట్లుగా మూడు సంశ్రమించి జయం అనే పేరు మీద వారి గాథలు గ్రంథస్థం చేశాడు వ్యాసుడు. ఆ జయమే మహాభారతమైంది. కలియుగంలో మానవులు అల్పబుద్ధులు, అల్పాయువులై ఉంటారు. అందుకే మన ప్రాచీనులు పరమ ప్రామాణికంగా అంగీకరించిన వేదాన్ని అధ్యయనం చేయలేరు, అర్థం చేసుకోలేరు. వేదమంటే అసలు ఎవరూ తయారు చేసింది కాదు. స్వయం భగవానుని ముఖతః వెలువడినదే వేదం. అందుకే అతనిని వేదపురుషుడు అని అంటారు. వేదములలో విషయాలు ఉన్నాయి. వేదములో లేనివి మరెక్కడా లేవు. ఇవన్నీ కలగాపులగంగా ఏకరూపంలో ఉంటాయి. దీనిని కలియుగంలో ఉన్న జనులు అర్థం చేసుకోలేరని భగవానుడే ప్రతి ద్వాపరయుగంలోనూ వ్యాసుడిగా అవతరించి వేదాలను విభజిస్తాడు. మందబుద్ధుల కోసం, వేదాధ్యయనానికి అవకాశం లేని వారి కోసం వేదంలోని విశేషాలను ఇతిహాస పురాణాల ద్వారా లోకానికి అందించాడు. ప్రాచీన గాథలు, గత కల్పాలలో జరిగిన చరిత్రలు, సృష్టికి పూర్వం అనేక సృష్టిలలో జరిగిన విశ్వం యొక్క పూర్వ వృత్తాంతం మన పురాణాల్లో నిగూఢంగా నిక్షిప్తమైనాయి. ఎవరు వాటిని అర్థం చేసుకోవాలన్నా, ఇతరులకు చెప్పాలన్నా, అంతరార్థాలతో బోధించాలన్నా వ్యాస మహర్షి అనుగ్రహం అత్యవసరం. వ్యాస మహర్షి అంశ లేనిదే ఎవరూ పురాణ గాథల్ని చెప్పలేదు, చదవలేదు. అందుకే వ్యాస పూర్ణిమ నాడు వ్యాస పూజను తప్పక చేయాలంటారు. ఈ పర్వము యతులకు అతి ముఖ్యం. వ్యాస పూర్ణిమ పర్వాన్ని ఆదిలో శంకరాచార్యులు ఏర్పాటు చేశారని చెబుతారు. పూజా విధానం, వ్యాస పూజ, గురు పూజ పూజా విధానం. కొత్త అంగవస్త్రం మీద భూమి మీద పరిచి బియ్యం పోస్తారు. ఆ బియ్యం పైన నిమ్మకాయలు ఉంచుతారు. శంకరులు, అతని నలుగురు శిష్యులు వచ్చి దానిని అందుకుంటారని నమ్మకం. పూజ అయ్యాక ఆ బియ్యం తీసుకెళ్లి పిడికెడు చొప్పున తమ ఇళ్లలో బియ్యంలో కలుపుతారట. బియ్యం, కొత్త వస్త్రం లక్ష్మీ చిహ్నం. నిమ్మపళ్ళు కార్యసిద్ధికి సూచన. బియ్యం, నిమ్మపళ్ళు లక్ష్మీ కటాక్షానికి చిహ్నం. దక్షిణాదిన కుంభకోణంలో, శృంగేరిలో, శంకర మఠాలలో వ్యాస పూర్ణిమ ఎంతో వైభవంగా జరుపుతారు. ఎంతో మంది ఋషులున్నా వ్యాసుని పేరిటే ఎందుకు జరుగుతుంది అంటే ఈ పూజలో ప్రత్యేక పూజలు పొందే ఆదిశంకరులు వ్యాసుని అవతారమని అంటారు. సన్యాసులంతా ఆదిశంకరుని తమ గురువుగా ఎంచుకుంటారు. అయితే ఈ రోజున సన్యాసులంతా వ్యాసుని రూపంలో ఉన్న తమ గురువుని కొలుస్తారన్నమాట. వైష్ణవ పురాణం దానం చేస్తే ఆషాఢ పూర్ణిమ నాడు విష్ణులోకం పొందుతారట.
వ్యాసుడు సకల కళానిధి, సకల శాస్త్రవేత్త, శస్త్ర చికిత్సవేది, మేధానిధి, వైద్యవరుడు, ఆత్మ విద్యానిధి, వైద్య విద్యానిధి. ఈ రోజున అష్టాదశ పురాణ నిర్మాత అయిన వ్యాసుని తప్పక పూజించాలి. వ్యాస పూర్ణిమ నాడు ఈ శ్లోకాన్ని పఠించాలి. శ్లోకం: శంకరం శంకరాచార్యం గోవిందం బాదరాయణం స్తోత్ర భాష్యవృతా వందే భగవంతో పునఃపునః అని పఠిస్తే బ్రహ్మత్వ సిద్ధి కలుగును. గురు సందేశము. వేదవ్యాసుడు తన రెండు చేతులను పైకి ఎత్తి లోకమంతటికి నమస్కరిస్తూ చెప్పిన మాటల్లో విశిష్టమైనది ఏమిటంటే, ఇతరులు మీ పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తే మీరు బాధపడతారో మీరు ఇతరుల పట్ల ఆ విధంగా ప్రవర్తించవద్దు. పరమ ధర్మ పదాలన్నిటిలోకి పరాయణమైన ఒకే ఒక్క విషయాన్ని త్రికరణ శుద్ధిగా పాటించినట్లయితే మన సమాజం ఖచ్చితంగా శాంతిధామం అవుతుంది. సర్వభూతముల యందు దయ కలిగి ఉండుట, సత్య మార్గంలో నడుచుట, శాంతగుణాన్ని కలిగి ఉండుట, ఈ మూడు గుణాలని అందరూ అలవర్చుకోవాలని వ్యాసుల వారు తెలియచేశారు. మనందరికీ దేవరుణము, ఋషి రుణము, పితృరుణము అని మూడు రుణాలు ఉంటాయి. వీటితో పాటు వేదవ్యాసుడు మనుష్య రుణము కూడా ఉంటుందని తెలియచెప్పాడు. సర్వ ప్రాణులయందు దయతో ఉండటం, ఇతరులకు ఉపకారం చేయడం ద్వారా మనుష్య రుణం తీర్చుకోవచ్చునని చెప్పాడు. ఇంతటి ఆది గురువుని పూజించడం మన కర్తవ్యం. ఈ కర్తవ్యాన్ని తరువాత తరాలకు అందించడం మన ధర్మం. మన పిల్లలకు ఇతిహాస పురాణాల పట్ల, ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాల పట్ల అభిరుచి కలిగించుట మన కర్తవ్యం. వీటిలో కొన్నైనా సాధించగలిగితే వ్యాసుల వారి రుణం కొంతైనా మనం తీర్చుకున్నట్లు అవుతుంది. ఆ వ్యాస భగవానుని కృపకు మనము పాత్రము కాగలం అని ఆశిద్దాం. అందుకే గురు పూజన చేసుకుందాం. సాటి గురువుల్లో భగవంతుని దర్శిద్దాం. ఓం శ్రీ వ్యాస భగవాన్ నమః. సమస్త గురువులకు పాదాభివందనాలు. వ్యాస స్వరూపులకి పాదాభివందనాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. గురువులందరి అనుగ్రహం మనందరమే కురిపించాలని, రక్ష కాపాడుతూ ఉంటుందని ఆశిస్తూ ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వకేరళ సర్వవ్యవస్థలోనూ గురు పాదాలకు నమస్కారాలతో ఓం శ్రీ గురుభ్యో.